పెళ్ళిళ్ళకు డబ్బు గిఫ్ట్ ఇవ్వాలనుంది, కానీ నార్మల్గా ఇవ్వడం బోరింగ్గా ఉందా? అయితే ఈరోజు మనం ఒక సింపుల్ వెడ్డింగ్ కార్డ్ను మనం స్వయంగా తయారు చేసి మనీ గిఫ్ట్ కార్డుగా మార్చుకుందాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే నేను మా ఇంట్లో ఉన్న వెడ్డింగ్ కార్డ్స్లో నుంచి ఈ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీనికి ఫ్రంట్ సైడ్ మంచిగా డిజైన్ వచ్చింది. సో ఆ పేజ్ తీసుకొని నేను మధ్యలో వినాయకుడు ఉన్నాడు కదా, వినాయకుడిని ఏం కదిలించకుండా అక్కడ నుంచే మెజర్మెంట్ తీసుకున్నాను. ఎయిట్ సెంటీమీటర్ మార్క్ చేసుకున్నాను. ఆ టూ లైన్స్ని ఇలా నేను చూపిస్తున్నట్లు జాయిన్ చేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత పైన సిక్స్ సెంటీమీటర్స్ తీసుకొని టూ మార్కింగ్స్ పెట్టుకుంటాము. దాన్ని కూడా లైన్స్తో జాయిన్ చేసుకుంటాం. కింది పక్క త్రీ are four centimetres తీసుకొని లైన్స్తో జాయిన్ చేసుకుంటాము. చేసుకున్నాక పైన కింద మనకి ఎక్స్ట్రా మిగులుతుంది కదా కార్డులో, అవి కట్ చేసేసుకోవాలి. వాటితో మనకి ఏం యూజ్ ఉండదు. ఇప్పుడు మనకి ఒక స్క్వేర్ షేప్ నీట్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇవి బయట పక్కకు మడుస్తున్నా కదా, యాక్చువల్గా ఇవి లోపల పక్కకు మడుచుకోవాలి. కార్డ్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అలా మడుచుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సైడ్లో సెంటర్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని వరకు మాత్రమే సైడ్స్లో వన్ సెంటీమీటర్ పెట్టుకొని ఇలా లైన్స్ జాయిన్ చేసుకొని కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్నాక లోపల పక్కకి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మడుచుకొని ఎడ్జెస్ని కొంచెం రౌండ్ ఎడ్జెస్ లాగా లేదంటే కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఈజీగా లోపలికి మడుచుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఏదైతే సిక్స్ సెంటీమీటర్స్ తీసుకున్నామో దాన్ని గమ్ముతో ఈ లోపలికి మడుచుకున్న దానికి అటాచ్ చేసేస్తాము. అప్పుడు మనకి కార్డ్ షేప్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు సైడ్స్ లో ఉన్న ఎడ్జెస్ అంతా కూడా నీట్ గా ట్రిమ్ చేసేస్తాము. పైన ఏదైతే మనం ఇంకా క్లోజింగ్ కి పెట్టుకున్నాం కదా, దానికి అలానే స్క్వేర్ షేప్ లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఎడ్జెస్ అయినా రౌండ్ షేప్ లో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక సింపుల్ వెడ్డింగ్ కార్డ్ ని మనం బ్యూటిఫుల్ గా మనీ గిఫ్ట్ కార్డ్ గా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో కొత్త డిఐవై వీడియోలో కలుసుకుందాం. బాయ్.